బీసీల రిజర్వేషన్ల అమలు కోసం దిల్లీ వేదికగా పోరాటం చేసేందుకు రాష్ట్ర కాంగ్రెస్ నడుం బిగించింది. ఇవాళ పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇవ్వడంతో పాటు కాంగ్రెస్, ఇండియా కూటమి ఎంపీలు చర్చ కోసం పట్టుబట్టనున్నారు. రేపు జంతర్ మంతర్ వద్ద భారీ ధర్నా, ఎల్లుండి రాష్ట్రపతికి వినతి పత్రం ఇవ్వనున్నారు. ఇప్పటికే ధర్నా కోసం జిల్లాల నుంచి కాంగ్రెస్ నేతలు ప్రత్యేక రైల్లో వెళ్లగా సీఎం సహా అగ్రనేతలు ఇవాళ బయలుదేరి వెళ్లనున్నారు.
రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు అంశంలో కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు కాంగ్రెస్ నాయకత్వం ఢిల్లీలో ఆందోళనలకి సిద్ధమైంది. నేటి నుంచి 3 రోజుల పాటు హస్తినాలో పోరాటం చేయనుంది. కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చినట్లుగా కులగణన నిర్వహణతో పాటు ఆ నివేదికను అసెంబ్లీ, గవర్నర్ ఆమోదంతో కేంద్రానికి పంపింది. అసెంబ్లీ పంపిన తీర్మానాన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. అయితే ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్ల అమలుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇదే సమయంలో సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్ బీజేపీకి చిత్తశుద్ధి లేనందునే బీసీ రిజర్వేషన్లకు మోకాలడ్డుతోందని విమర్శిస్తోంది.
దీంట్లో కొందరు శకుని పాత్ర వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు బిల్లుకు మద్దతు ఇయ్యమంటే అసెంబ్లీలో తేల్చి చెప్పాలి కదా. మరి ఆనాడు బీజేపీ శాసనసభ్యులు అసెంబ్లీలో ఆ బిల్లు కింద మద్దతునిచ్చినారు. అప్పుడేమో మద్దతు ఇస్తారు, బీసీలకు మేము సపోర్ట్ అంటారు. ఇప్పుడు కేంద్రానికి వెళ్ళేసరికి మొఖాలు ఎందుకు వస్తున్నారు? కిషన్ రెడ్డి కూడా స్పష్టత ఇవ్వాలి. ఇప్పుడు మీరు ముస్లింలు తీసేస్తే మేము సపోర్ట్ ఇస్తామని ఒక నెపం, ఒక పనికిరాని మాట మాట్లాడుతూ ఉన్నారు. గుజరాత్లో మోడీ గారు స్వయంగా చెప్పారు, నేను వీడియో చూశాను. మేము గుజరాత్లో నేను ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి బీసీలకు రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం, దాంట్లో ముస్లింలు రిజర్వేషన్ పొందుతున్నారనే మాట. మరి గుజరాత్లో ముస్లింలు బీసీ కూడా రిజర్వేషన్ పొందుతూ తప్పులేదు, కానీ ఇక్కడికి వచ్చేసరి ఆ ముస్లిం కార్డు ఎందుకు వస్తా ఉంది మీకు అంటే మీరు ఇవ్వదలుచుకోలే, బీసీలకు న్యాయం చేయదలుచుకోలే.
రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించి పంపిన బిల్లుపై పార్లమెంటులో చర్చించి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ను సవరించి రిజర్వేషన్లపై సీలింగ్ను ఎత్తేయాల్సి ఉంది. ఆ దిశగా కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఢిల్లీలో 3 రోజుల పాటు పోరాటం చేయనుంది. నేడు పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇవ్వడం సహా చర్చకు రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలు సహా ఇండియా కూటమి సభ్యులు పట్టుపట్టనున్నారు. రేపు జంతర్ మంతర్ వద్ద రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం పెద్ద ఎత్తున ధర్నా చేపట్టనుంది. ఆ ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో పాటు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు పాల్గొననున్నారు. జంతర్ మంతర్ వద్ద ధర్నాకి విపక్ష కూటమి సభ్యులు హాజరై మద్దతు తెలపనున్నారు. ఆగస్టు 7న రాష్ట్రపతిని కలిసి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి వినతిపత్రం ఇస్తారు. రేపటి ధర్నా కోసం జిల్లాల నుంచి కాంగ్రెస్ నేతలు ఇప్పటికే ప్రత్యేక రైల్లో ఢిల్లీకి తరలి వెళ్లారు. దాదాపు 1300 మంది వెళ్లగా ఇవాళ సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు మరో 100 నుంచి 150 మంది హస్తినాకు బయలుదేరి వెళ్లనున్నారు.